Welcome to Q R news channel. ఇప్పుడు మనం ఇసుక మాఫియా ఇందిరమ్మ ఇండ్ల పేరిట దోపిడీ, నర్సన్నపేట చిన్నగూడూరులో దందా, అధికారుల నిర్లక్ష్యంపై మండిపడుతున్న ప్రజలు, మైనర్ డ్రైవర్ల చేతిలో వాహనాలు, బ్రిడ్జి పక్కనే త్రవ్వకాలు, ప్రమాద గంటికలు. ఇట్లా చూసుకుంటూ పోతే ఒక్కొక్క ట్రిప్పుకు ఐదారు వేల రూపాయలు. నర్సన్నపేట చిన్నగూడూరు మండలాల నుంచి మానుకోట జిల్లా కేంద్రానికి కొరివి, దంతాలపల్లి, మరిపెడ చుట్టుపక్కల ప్రతి గ్రామాలకి ట్రిప్పుకు ఐదు వేల నుంచి ఆరు వేలు వసూలు చేస్తూ ఉన్నట్టు మాఫియా బంగారు బాటలు నడుస్తుంది. ఇంత పెద్ద ఎత్తున దందా జరుగుతుంటే రెవెన్యూ, పోలీసు, మైనింగ్ అధికారులు ఎవరు స్పందించడం లేదు. ఈ మౌనం చూసి ప్రజలు మాఫియాతో అధికారుల మౌన ఒప్పందం కుదిరిందంటూ మండిపడుతున్నారు. లోడైన బండ్లపై ప్రయాణం, చర్యలు శూన్యం. సో మనం ఇప్పుడు చూసుకుంటే రేవంత్ రెడ్డి సర్కార్ ప్రతి ఇంటికి రేవంత్ రెడ్డి సర్కార్ ఇందిరమ్మ ఇండ్లతో ఎవరైతే ఇల్లు లేదో వాళ్ళకి ప్రశాంతమైన ఇల్లు నిర్మించాలనే ఉద్దేశంతో ఈ ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్ ని పెట్టడం జరిగింది. అయితే ఇదే అదనుగా భావించిన ఇసుక మాఫియా కొంతమంది దళారులు ఏం చేసిల్లంటే దాన్ని విపరీతంగా, ఎందుకంటే ఎట్లయినా ఇందిరమ్మ సంబంధించిన లోన్లు వస్తాయి, ఫ్రీగా పడతాయి డబ్బులు కాబట్టికే దీన్ని ఏం చేస్తున్నారంటే రేట్లు పెంచడం జరిగింది. ఇటుక కాంచి మొదలు పెడితే, సిమెంట్ కాంచి మొదలు పెడితే, ప్లస్ ఈ ఇసుక మినిమం వెయ్యి ఉండేది రెండు వేలు అయింది, రెండు వేలు నాలుగు వేలు డబల్ చేసిల్లు. ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం. ఒకవేళ చూడండి, అధికారుల నిర్లక్ష్యంపై మండిపడుతున్న ప్రజలు, మాకు వచ్చేదే కొంత, దాంట్లో మేము ఎందుకు ఇంత రేట్లు పెంచడానికి కారణం ఏంటంటే మేము ప్రతి ఒక్క అధికారికి ముడుపులు చెల్లించాలని చెప్పడం జరుగుతుందని చెప్పి వాళ్ళు ఆరోపించడం జరుగుతుంది. అయితే ఇందులో ఒక విషయం ఏంటంటే ఇసుక తీసుకురావడానికి ఎన్ని రకాల కారణాలు ఉంటాయో, సపోజ్ అంటే ఏ డిపార్ట్మెంట్ కి సంబంధం ఉంటుందో ఆ ప్రతి డిపార్ట్మెంట్ కి ఒక్కొక్క ట్రాక్టర్ చొప్పున నెలకు ఐదు వేల రూపాయలు చొప్పున ఇవ్వాలని చెప్పి, అంటే మొత్తం మూడు నాలుగు శాఖలు ఉంటాయి, ఆ నాలుగు శాఖలకి ఒక ట్రాక్టర్ నడిపించాలంటే ఐదు వేల రూపాయలు చొప్పున చెల్లించాలని చెప్పి ఒక విమర్శ కూడా ఉంది. అది చూద్దాం. ఇప్పుడు తహసీల్దార్ని అడిగితే అక్రమ ఇసుక రవాణాపై నర్సన్నపేట తహసీల్దార్ను చరవాణి ద్వారా వివరణ కోరగా చాలా బండ్లకు కూపన్లు ఇచ్చాం, పూర్తి సమాచారం కన్ఫర్మ్ చేసి చెబుతా అని మాత్రమే చెప్పారు. చిన్నగూడు తహసీల్దార్ వివరణ కోరగా ఆరు బండ్లకు మాత్రమే పర్మిషన్లు ఇచ్చాం, పూర్తి వివరాలు మళ్ళీ కాల్ చేసి చెప్తా అని స్పందించి మళ్ళీ ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. తహసీల్దార్ ఇచ్చిన పర్మిషన్ కంటే వాగులో తిరుగుతున్న వాహనాల సంఖ్య ఎక్కువ. అయితే ఈ ఇసుక సంబంధించింది ఏంటంటే కూపన్లు తీసుకురావడం జరుగుతుంది. ఈ కూపన్లు ఏంటంటే ఎంఆర్ఓ గారు ఇవ్వడం జరుగుతుంది. ఎంఆర్ఓ గారు రెండు ట్రిప్పులకు ఇస్తే వీళ్ళు ఇరవై ట్రిప్పులు తోలుకుంటారు, ఇరవై ట్రిప్పులు ఇస్తే వంద ట్రిప్పులు తోలుకుంటారు. ఎందుకంటే అదే చూపిస్తారు, రింగ్ రింగ్ బిల్లా రూపాయి దండ టైప్లా తిరుగుతూ ఉంటుంది అనమాట. అదే ఈ ట్రాక్టర్ దగ్గర అదే ఉంటుంది, వేరే ట్రాక్టర్ దగ్గర ఉంటుంది. అంటే ఎవరైతే ఇసుక చేస్తున్నారో వాళ్ళ దగ్గరనే తిరుక్కుంటా ఉంటా ఉంటుంది. మనం ఏదైనా ఫోన్ చేసి ఎంఆర్ఓలకు అడిగితే అవును మేము చూస్తున్నాం, చెక్ చేస్తాం అంతే. చెక్ చేయడమే, పట్టించుకునే నాదుడే లేడు, ఇది కన్ఫర్మ్. ఇంకా నయం ఫోన్ల కన్నా దొరికిళ్ళు, ఫోన్లు ఎత్తరు, ఏదో ఎత్తితే వాళ్ళ ఆస్తులేమో తీసుకున్నట్టు, మనం మాట్లాడితే వాళ్ళ ఆస్తులేమో రాయించుకున్న ఫీలింగ్ ఉంటారు ఒక్కొక్కరు. కాబట్టి ఈ అక్రమ ఇసుక రవాణా ద్వారా ఇందిరమ్మ ఇండ్ల మీద ఎలా అయితే దోపిడీ జరుగుతుందో వాటిని అరికట్టడానికి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు, ప్రజాప్రతినిధులు దీని మీద మీరు చర్య తీసుకోవాలి. ఎందుకంటే సామాన్య ప్రజలు రెక్కాడితే కానీ డొక్కాడని ప్రజలకే చాలా వరకు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. ఆ ఇండ్లకి భారంగా ఐదు వేల ట్రిప్పు, ఆరు వేల ట్రిప్పు అంటే మూడు వేల లక్షల ట్రిప్పు ఐదు వేలు ఆరు వేలు అంటే అది వాళ్ళకు భారంగానే మారితే తప్ప అది సౌకర్యంగా ఉండదు. మళ్ళీ అప్పుల కోసం పోయి కుప్పలు తెచ్చుకోవడం జరుగుతుంది సామాన్య ప్రజలు. కాబట్టి మీరు ఇది ఒకటి గమనించాలి. ఇంకొకటి ఏంటంటే మైనర్ చేతులకు మైనర్ డ్రైవర్ల చేతిలో వాహనాలు నైన్టీ పర్సెంట్ ఏదైతే ఉందో లైసెన్స్ ఉండడు, టెన్ పర్సెంట్ ఉంటాయి, టెన్ పర్సెంట్ ఉండవు. కాబట్టి ఎవరైతే డ్రైవింగ్ చేస్తున్నారో వాళ్ళ లైసెన్స్ ఉన్నాయా చెక్ చేయాలి. ఎందుకంటే నిర్లక్ష్యంగా తోలడం, పాటలు పెట్టుకోవడం, ఫోన్ మాట్లాడుకుంటూ వచ్చి యాక్సిడెంట్ చేయడం, ఆ ట్రాక్టర్ కి అన్ని రకాల ఫెసిలిటీ ఉండడం, సెటిల్మెంట్ చేసుకుని పోయిన ప్రాణం తిరిగి వస్తుందా రాదు కదా, కాబట్టి అంత ఇంత ఇచ్చుకుంటామని చెప్పి బతిలాడుకొని రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ప్రాణాలు పోకముందే చర్యలు తీసుకోవడమే ఉత్తమం. ఒక సంఘటన జరిగిన తర్వాత మనం ఎంత చేసినా వేస్ట్. కాబట్టి దీని మీద పోలీస్ శాఖ వారు కొంచెం దృష్టి పెట్టాలి. సో ఈ ఇసుక మాఫియాకి ఆదివారం పండగలు, పబ్బాలు, హాలిడేస్ అంటే ఏముండవు. ఎందుకంటే యాక్చువల్ రూల్ ప్రకారం ప్రభుత్వ పనిచేసే టైముల్నే మార్నింగ్ కూపన్ ఇస్తే సాయంత్రం కంప్లీట్ చేసుకోవాలి. కానీ ఈ కూపన్ల దృష్టి ఏంటంటే ఆదివారం కూడా నడిపిస్తారు, రికార్డు పెట్టుకుని నడిపిస్తారు. అంటే ఏదైనా ఉంటే ఏముంది లే అధికారులు హాలిడే కదా, లోకల్ ఉండరు, వెళ్ళిపోతారని చెప్పి ఆదివారం కూడా ఆ కూపన్లతో నడిపించడం జరుగుతుంది. కాబట్టి దయమైన జిల్లా ఎస్పీ గారు, జిల్లా కలెక్టర్ గారు మరియు ఎంఆర్ఓలు, పోలీస్ శాఖ ఈ అందరూ దీని మీద చర్య తీసుకొని సామాన్యుల మీద నడ్డి వీరుస్తున్న ఈ అధిక భారం గురించి దృష్టి వేసి ఎవరైతే అధిక వసూలుకు పాల్పడుతున్నాడో వాళ్ళ భరతం పట్టాల్సిందిగా క్యూఆర్ న్యూస్ తరపు నుంచి మేము ప్రజల తరపు నుంచి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం. ధన్యవాదాలు.